మీకు పోతురాజు ఎవరో తెలుసా? ఆయన ఎలా పుట్టాడో తెలుసా? చాలా మందికి తెలియని ఒక అద్భుతమైన పురాణ రహస్యం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి శివపార్వతులు వనవిహారానికి వెళ్ళినప్పుడు పార్వతీదేవికి దాహం వేసి ఒక సరస్సు నుంచి 7 దోసిళ్ల నీళ్లు తాగింది. ఆశ్చర్యకరంగా ఆ క్షణంలోనే ఏడుగురు అందమైన కన్యలు ఆమె గర్భం నుంచి జన్మించారు. ఆశ్చర్యపోయిన పార్వతి శివుణ్ణి అడిగింది, స్వామి వీరెవరు? వీరిని మనతో తీసుకెళ్దామా అని. అప్పుడు శివుడు చిరునవ్వుతో, వీరిది స్వతంత్ర ప్రవృత్తి, మనం వీరిని ఇక్కడే వదిలేద్దాం అన్నాడు. మరి వారికి తోడు ఎవరు అనే పార్వతి ప్రశ్నకు శివుడు తన గణం నుండి శక్తివంతమైన వ్యక్తిని సృష్టించి అతనికి పోతురాజు అని పేరు పెట్టాడు. అప్పటి నుంచి పోతురాజే ఆ ఏడుగురు కన్యలకు అండగా నిలిచాడు. ఆ ఏడుగురే పెరవాణి, శివవాణి, కొండవాణి, ముద్దరాలు, జక్కులమ్మ, కామవల్లి, శర్వాణి. ఈ పేర్లనే మనం ఎల్లమ్మ, పోచమ్మ, బంగారమ్మ అంటూ ఎన్నో రూపాల్లో కొలుచుకుంటున్నాం. అలా కాలక్రమేణా మొత్తం 101 గ్రామ దేవతలకు ఏకైక తమ్ముడిగా ఈ పోతురాజు ఉన్నాడు.